అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం kalakada గ్రామస్థాయి నుంచి ప్రతి కార్యకర్త వైకాపా గెలుపుకు కలిసికట్టుగా నిరంతరం కృషి చేయాలని ఎంపీ వెంకట మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తెలిపారు. ఆదివారం వారు kalakada మండల కేంద్రంలోని శ్రీనివాసరెడ్డి కాంప్లెక్స్లో జరిగిన వైకాపా మండల స్థాయి కార్యకర్తల సమీక్ష సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ ప్రతి కార్యకర్త నేటి నుంచి ప్రజల్లో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపుకు కృషి చేయాలని తెలిపారు. ఉన్న అతి తక్కువ కాలం కార్యకర్తల కృషి ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కలికిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman Barakam Ravikumar Reddy, MPP Sridevi, ZPTC Utupalli Harika, single window chairman Venkataramana Reddy, convener Kamalakar Reddy, Markfed మాజీ చైర్మన్ నల్లారి తిమ్మారెడ్డి, పీలేరు నియోజకవర్గ పరిశీలకులు సాదేవరెడ్డి, వైకాపా సీనియర్ నాయకులు doctor Iqbal Ahmed, KS Aga Mohiuddin, TS Shawat Ali Khan, Kasmuri Mastan తదితరులు పాల్గొన్నారు.
జై జగన్.